హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో పచ్చి రొయ్యల్ని సింపుల్గా ఎలా ఒలుచుకోవాలో, అలాగే స్మెల్ రాకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా ఇవి క్లీన్ చేసేటప్పుడు మీ చేతులు స్మెల్ రాకుండా ఉండాలి అనుకునే వాళ్ళు ముందుగా గ్లౌస్ వేసుకోవచ్చు. గ్లౌస్లు వేసుకునే వాళ్ళకి చేతులు పాడవకుండా స్మెల్ రాకుండా అయితే నేనైతే టిప్ చెప్తాను వీడియో ఎండ్లో. నేనైతే ఇక్కడ వన్ కిలో రొయ్యలను అయితే తీసుకుంటున్నాను. మాకు వీక్లీ వన్స్ అయితే ఇలాగ తెచ్చి అయితే అమ్ముతుంటారు. మార్నింగ్ మార్నింగ్ ఇట్లా ఐస్లో పెట్టుకొని అయితే తెచ్చి అమ్ముతుంటారు. వీళ్ళ దగ్గర అయితే నేనైతే వన్ కిలో అయితే రొయ్య పచ్చి రొయ్యలను అయితే తీసుకుంటున్నాను. ఇవి మరి చిన్న సైజుగా లేవు, మరి పెద్దగా లేవు, మీడియం సైజులో అయితే ఉన్నాయి. మనకి ఏ సైజ్ అయినా ఈ రొయ్యల్ని ఒలుచుకోవడం ఒకే ప్రాసెస్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కొన్ని పచ్చి రొయ్యలు తీసుకుని వాటర్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక రొయ్యని తీసుకొని తల భాగాన్ని అయితే ఇలాగా రిమూవ్ చేయాలి. ఇప్పుడు తోక భాగాన ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని అయితే గట్టిగా లాగితే సగం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలాగ మిగతా భాగాన్ని అయితే ఇలా తీసేయాలి. చాలా సింపుల్గా వచ్చేసింది కదా. ఇలాగే అన్ని రొయ్యలను అయితే ఒలిచేసుకోవచ్చు. ఇందులో బ్లాక్ లేయర్ కూడా ఉంటుంది, అది కూడా రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా పట్టుకుని లాగితే అయితే ఆ బ్లాక్ లేయర్ అయితే వచ్చేస్తుంది. ఇలాగే మిగిలిన రొయ్యలు అన్నిటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ బ్లాక్ లేయర్ అనేది అయితే అన్ని రొయ్యలకైతే ఉంటుంది. కొన్నిటికైతే వైట్ లే వైట్ లేయర్ అయితే ఉంటుంది. జాగ్రత్తగా చూసి అయితే తీసుకోవాలి. ఇవి ఒలిచేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవైతే చాలా గుచ్చుకుంటాయి. గుచ్చుకుంటే మనకి వన్ డే వరకు అయితే పెయిన్ ఉంటుంది. గుచ్చుకున్న పెద్ద ప్రమాదం ఏం కాదు. ఈ రొయ్యల్లో కొన్ని గట్టిగా కొన్ని మెత్తగా అయితే ఉంటాయి. గట్టిగా ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు, మెత్తగా ఉంటే అవి పాడైనాయని అర్థం.
అందుకనే చూసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఈ రొయ్యలు తీసుకునేటప్పుడు మనకి చాలా రొయ్యలు అనిపిస్తుంటాయి కదా, క్లీన్ చేసిన తర్వాత అయితే కొంచెమే అనిపిస్తుంటాయి. ఈ రొయ్యలను అయితే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మరోసారి అయితే two tablespoon salt, one tablespoon పసుపు అయితే వేసి వాటర్ ఏమేయకుండా అయితే క్లీన్ చేసుకోవాలి. పసుపు అయితే బ్యాక్టీరియా ఏమైనా ఉంటే క్లీన్ అయిపోతుంది. సాల్ట్ ఎందుకంటే స్మెల్ రాకుండా ఉండటానికి. చాలా మంది రొయ్యల్ని చాలా ఇష్టపడుతుంటారు. ఈ రొయ్యలు రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడైతే చేతులు స్మెల్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలైతే చూసేద్దాం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకొని ఇలాగా రబ్ చేసుకోవాలి. గట్టిగా కాకుండా కొంచెం స్లోగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకొని కొంచెం వాటర్లో అయితే వాష్ చేసుకోవాలి. ఇలాగ వాష్ చేసుకున్న తర్వాత అయితే హ్యాండ్ వాష్తో అయినా సోప్తో అయినా ఇలా మరోసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేది స్మెల్ రాకుండా ఉంటాయి. వాష్ ఇలా వాష్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే చాలాసేపు వాటర్లో ఉంటాయి కదా, హ్యాండ్స్ ముడతలుగా ఉంటాయి. సో అందుకని ఇలా చేస్తే కొంచెం సేపటికి చేతులు అనేది నార్మల్గా వచ్చేస్తాయి. ఈ రొయ్యల గురించి చాలా విషయాలే చెప్పాను అనుకుంటున్నాను. Thank you for watching. Please like, share and subscribe.